ఖరాబ్ అవుతుంది ఉంటావా? మన ఎట్లా రాకేష్? గ్లాసులన్నీ ఒరిజినల్ ఉన్నాయి సార్, ఏ గ్లాస్ రీప్లేస్ కాలేదు. టైర్ ఓకే, మీ సిల్ టైర్ ఉంది వెనకాల. Door original. MBF. ఈ డోర్ కూడా ఒరిజినల్. ఫుట్ రెస్ట్ కాడ చిన్న డెంట్ ఉంది. ఇక్కడ డోరు చిన్నగా డెంటింగ్ పెయింటింగ్ అయింది. ఈ బండలు తీసేయమని చెప్పినా కదా, ఉండనా? ఎవరన్నా పడ్డాక తీసేద్దామా? ఆహా, ఎవరైనా కింద పడి దెబ్బ తాకితే చూడు, అప్పుడు తీసేద్దాం. తీసేట్ లోపల వారి. డిక్కీ ఒరిజినల్ ఉంది. డిక్కీ వెనకాల భాగం కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. వడపన్నాయి మధ్యలో ఏదైనా వెహికల్ పోతే అంత కింద తలుగుద్ది. స్టెప్ని ఓకే ఉంది, కానీ పంక్చర్ ఉన్నట్టుంది. శివ, అయిపోయిందా బండి? అయిపోయిందా? వాళ్ళు నిన్నటి నుంచి ఇటే ఉన్నారు పాపం. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. బిఎఫ్.
73,021 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ అయితే గ్యారంటీ లేదు. కస్టమర్ అయితే జెన్యున్ అని చెప్తుండు. ఎందుకంటే ఢిల్లీ రిజిస్ట్రేషన్ బండి, తెలంగాణ టీఎస్ అయిపోయింది. Bluetooth connection, music system, steering controllers. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. నార్మల్ ఏసీ వస్తుంది. యూఎస్బి కనెక్టర్, ఆక్స్ కనెక్టర్ కూడా ఉంది. పవర్ స్టీరింగ్, పవర్ విండోస్ ఉన్నాయి. ఏబిఎస్ బ్రేక్ కూడా ఉంది. ఓకే, టైర్లు అన్నీ మంచిగానే ఉన్నాయి. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది. శశి ఓకే ఉంది. అప్రాన్లు కూడా ఓకే ఉన్నాయి. బానట్ కూడా ఓకే ఉంది. ఏబిఎస్ బ్రేక్ ఉంది. టైమింగ్ చైన్ అయితే చేంజ్ కాలే, షోరూమ్ నుంచి వచ్చిన టైమింగ్ చైన్ ఉంది. రీడింగ్ ఒకటే డౌటు. దా. ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు 18th December 2023 సోమవారం. ఈరోజు విడేస్తున్న బండి విషయానికి చెప్పడానికి ముందు తెలంగాణలో ఉన్న, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ముందుగాల అయ్యప్ప మాల వేసుకున్న స్వామి భక్తులందరికీ శిరస్సు వంచి చిన్న రిక్వెస్ట్. స్వామి చాలామంది మాల వేసుకొని చాలా దూర దూర ప్రయాణాలు చేస్తుర్రు. మీరు ప్రయాణించే వాహనం డ్రైవర్లకు మీరు టెంపుల్ ప్రతి, నేను ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి చెప్తున్నా, ప్రతి టెంపుల్లో మనం టైం టు టైం రీచ్ కావాలి. ఆ టైం ప్రకారం మనం ప్రయాణం చేస్తేనే మనం శబరిమల నుంచి రిటర్న్ అయ్యేటప్పుడు కూడా మనం క్షేమంగా ఇంటికి రాగలుగుతామని డ్రైవర్ మీద చాలా ప్రెషర్ పెడతారు. దయచేసి డ్రైవర్కు రెస్ట్ ఇర్రి. డ్రైవర్ నిద్ర కరెక్ట్ ఒక 4-5 గంటలు మంచి నిద్ర తీసుకుంటే మళ్ళీ మిమ్మల్ని క్షేమంగా ఎక్కడికంటే అక్కడ తీసుకుపోతాడు. మనం టీవీ ఛానళ్ళల్లో, న్యూస్ ఛానళ్ళల్లో, ఆ రోజు వార్తలలో చూస్తున్నాం. ఇక్కడ శబరిమల యాత్రలకు సంబంధించిన ఒక వెహికల్ యాక్సిడెంట్ అయింది, ఇంతమంది స్వాములకు దెబ్బలు తాకినాయి అని వార్తలు చదువుతున్నాం. దానిలో స్వాముల కంటే డ్రైవర్ల మీదనే ఎక్కువ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. కాబట్టి డ్రైవర్కు సరైన రెస్ట్ ఇర్రి. మీరు తీసుకుపోయే ప్రతి ఒక్క డ్రైవర్, ఒకవేళ డ్రైవర్ కూడా స్వామి మాల వేసుకున్న వ్యక్తి అయితే ఇంకా రెస్ట్ బాగా అవసరం. ఎందుకంటే మీతోటి అన్ని కార్యక్రమాలలో పాల్గొని మళ్ళా మీ లెక్కనే మా స్వామి మాల వేసుకొని మీ లెక్కనే బండి మీతోటి మీరు అందరు కార్లో కూర్చొని రెస్ట్ తీసుకుంటే అతడు డ్రైవింగ్ చేసుకుంటే అతడు కాబట్టి ఇంకా ఆయనకు ఎక్కువ రెస్ట్ కావాలి. మీతోటి ఇంకెవరన్నా మీ గ్రూప్లో ఇంకో డ్రైవర్ ఉంటే అతనికి 2 గంటలు రెస్ట్ ఇచ్చి మీరు నడుపురి బండి. క్షేమంగా సన్నిధానం పోయి స్వామివారి అయ్యప్ప దర్శనం చేసుకొని మళ్ళీ క్షేమంగా ఇంటికి చేరుకోవాలని కోరుకుంటున్నా. ఈ ఒక 1 వీక్ 10 డేస్ నుంచి మనం ప్రతి ఛానళ్ళలో చూస్తున్నాం, శబరిమలలో హెవీ రష్ ఉంది. స్వామివారికి దర్శనానికి కొన్ని కిలోమీటర్ల దూరం వరకు స్వామి భక్తులు అందరూ లైన్లో నిలబడ్డారు, తొక్కిసలాట జరుగుతుందని కూడా విన్నాం. దయచేసి ఎవరు మాలధారణ వేసుకున్న వ్యక్తి ఎవరైనా, మీరు ప్రయాణించే వాహనం ఏదైనా డ్రైవర్కి ఇవ్వాల్సిన రెస్ట్ ఇర్రి, మీరు క్షేమంగా సన్నిధానం చేరుకొని స్వామివారిని దర్శనం చేసుకొని మళ్ళీ క్షేమంగా ఇంటికి రావాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఎందుకంటే మనం చేసే చిన్న మిస్టేక్ వల్ల పెద్ద నష్టం జరుగుతుంది. లాంగ్ డ్రైవ్లో ఖచ్చితంగా డ్రైవర్కు సరైన రెస్ట్ ఉంటేనే మనం అన్ని దర్శనాలు ఒకరోజు వెనక ముందో చేసుకొని ఇంటికి రాగలుగుతాం. జ్యోతి టైం కాదు కాబట్టి, జ్యోతి టైం అంటే మనం కరెక్ట్ జ్యోతి టైంకు రీచ్ కావాలని టెన్షన్ ఉంటుంది. కానీ మీ మామూలు టైంలో కూడా మీరు ఆ డ్రైవర్ల మీద ఎక్కువ ప్రెషర్ పెట్టకుండా చూసుకోవాలని కోరుకుంటున్నాం. ఓకే సార్, ఇక బండి విషయానికి వస్తే ఇది Maruti Ertiga ZD, sorry, Maruti Ertiga VDI 2015 October manufacturing, 2015 November registration, 2030 November వరకు జీవితకాలం ఉంది. Granite grey colour, 1248 CC hybrid engine, SHVS hybrid engine ఇది. బండికి షోరూమ్ నుంచే రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. Power steering, power windows, ABS brake ఉంటుంది. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలే. 70,000 చిల్లర రీడింగ్ ఉంది. ఓనర్ అయితే జెన్యున్ అంటుండు. ఢిల్లీ బండి, ఢిల్లీ నుంచి టీఎస్ రిజిస్ట్రేషన్ అయిపోయింది. నిజామాబాద్ రిజిస్ట్రేషన్ అయింది. కస్టమర్ ధర 7,40,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 2015 10వ నెలలో తయారైంది. 2015 11వ నెల రిజిస్ట్రేషన్ అయింది. 2030 11వ నెల వరకు జీవితకాలం ఉంటుంది. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీసు రిప్లేస్ కాలే. డిక్కీ డెంటింగ్ పెయింటింగ్ అయింది. Left side first door denting painting అయింది. ఆడ చిన్నగా లైట్గా రస్ట్ వచ్చింది. ఫుట్ రెస్ట్ కాడ చిన్న డ్యామేజ్ ఉంది, అది కూడా మీకు చూపెట్టిన. వెనకాల రెండు టైర్లు 90% ఉన్నాయి. ముంగట రెండు టైర్లు 60-70% ఉంటాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాసు రిప్లేస్ కాలేదు. బానట్ నుంచి డిక్కీ వరకు మొత్తం జెన్యునే, ఏ పీసు మారలే. అడ్డపట్టి, ఏసీ కండెన్సర్, రేడియేటర్ అన్ని ఒరిజినల్ ఉన్నాయి. కానీ రీడింగ్ ఒకటే డౌట్ ఉంది, ఇన్సూరెన్స్ అయిపోయింది. కస్టమర్ ధర 7,40,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. Maruti Ertiga VDI 2015 November, 2030 November వరకు జీవితకాలం ఉంటుంది. ఇన్సూరెన్స్ లేదు. టైమింగ్ చైన్ ఇంకా షోరూమ్ నుంచి వచ్చిందే ఉంది. టైమింగ్ చైన్ చేంజ్ కాలే. నాకు తెలిసి ఒకవేళ ట్యాంపరింగ్ చేసిన 1 లాక్ దాకా తిరిగి ఉంటే 30,000 బ్యాక్ వేసి తీసుకొచ్చి ఉంటారు. అంతకు మించి వేరేముండదు. టైమింగ్ చైన్ షోరూమ్దే ఉంది. కస్టమర్ ధర 7,40,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. ABS brake, power steering, power windows, central AC ఉంటుంది. 7 సీటర్ డీజిల్ బండి, లీటర్కు 19-20 మైలేజ్ ఇస్తుంది. కస్టమర్ ధర 7,20,000 చెప్తుండు, 7,40,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. అదర్ స్టేట్ నుంచి వచ్చి తెలంగాణ రిజిస్ట్రేషన్ అయిపోయింది. బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ కోత అంటే 4.5నన్నా 5అన్నా డౌన్ పేమెంట్ కట్టుర్రి, మీకు సీసీ పేపర్ ఇప్పిస్తా, మీరు లోన్ ప్రాసెస్ చేసుకోవచ్చు. ఒకవేళ లోన్ వచ్చినా రాకున్నా మిగతా బ్యాలెన్స్ ఇచ్చి బండి కొండవాలి. మళ్ళీ 4 రోజులకు నాకు లోన్ వస్తలేదు, నాకు మా వాళ్ళు బండి ఒప్పుకుంటలేరు, నా పైసలు నాకు అంటే కుదరదు భయ్యా, చిన్న పిల్లల ఆట కాదు, నేను చాక్లెట్లు బిస్కెట్లు అమ్ముతలేను. నా దగ్గరికి బండి తీసుకొచ్చే వ్యక్తి కూడా పూర్తి జ్ఞానం ఉన్నోడే బండి తీసుకురారి. సగం సగం నాలెడ్జ్ ఉన్నోళ్ళు ఈడ పెట్టి మేము అమ్మిన తర్వాత నాకు ఆ ఎస్ఐ తెలుసు, నాకు ఈ డిఎస్పీ తెలుసు, నేను ఆడికి పిలిపిస్తా ఇడికి పిలిపిస్తా అని ఫోన్లు చేయకుర్రి. మీరు బండి తీసుకొచ్చి నా దగ్గర పెట్టి మీరు అమ్ముమంటేనే నేను యూట్యూబ్లో పెట్టి అమ్ముతున్నా. అమ్మిన తర్వాత బండి నా పేరు మీద లేదు, మా నాన్న పేరు మీద ఉంది, మా నాన్న ఒప్పుకుంటలేడు, ఆ భయాన్ని మీకు రిటర్న్ ఇచ్చేస్తా, నా కారు నాకు ఇయ్యు, నేను ఎస్ఐ దగ్గరికి పోతా సిఐ దగ్గరికి పోతా అంటే నీకు ఒకరు తెలిస్తే నాకు ఇద్దరు తెలుస్తారు, నీకు ముగ్గురు తెలిస్తే నాకు ఐదుగురు తెలుస్తారు. ఈ రోజులల్లా నాలెడ్జ్ లేని వ్యక్తులు ఎవరు లేరు, ఒకరికంటే మించి ఒకరికి పరిచయాలు ఉంటాయి. నేను లీగల్గా నాకు ఏదైతే నాలెడ్జ్ ఉందో ఆ ప్రకారం నా దగ్గరికి వచ్చిన బండ్లు యూట్యూబ్లో పెట్టి నేను అమ్ముతున్నా. నేను కేవలం కమిషన్ మాత్రమే తీసుకుంటున్నా. ఈ బండి కస్టమర్ 7.40కి అమ్ము అంటే నేను 8 లక్షలకు అమ్మి 60,000 జేబులో పెట్టుకొని ఆయనకు 7.40 ఇస్తే నేను దొంగతనం చేసినట్టు నా మీద మీరు ఏదైనా యాక్షన్ తీసుకోవాలి. మీరు తీసుకొచ్చి ఇక్కడ బండ్లు పెడతారు, మేము యూట్యూబ్లో పెట్టి అమ్ముతాం, కొన్న వ్యక్తి మాకు మొత్తం పేమెంట్ ఇస్తాడు, మేము మీకు అందులోకి వెళ్ళి కొంచెం డబ్బులు ఇస్తాం. మీరు తర్వాత వారంకు మా వాళ్ళు ఒప్పుకుంటలేరు, నాకు బండి అమ్ముడు ఇష్టం లేదు, ఈ పోలీస్ స్టేషన్కి రా ఆ పోలీస్ స్టేషన్కి రా అని పిలిపిస్తున్నారు. దయచేసి ఇది రాంగు. మీకు ఎంత వ్యక్తి ఎంత పెద్ద మనుషులు తెలిసినా నలుగురు దగ్గరికి అయిన తర్వాత మనదే నల్లముఖం అవుతుంది, అది ఆలోచించుకోర్రి. నాకు ఇందాక ఒక వ్యక్తి ఫోన్ చేసి మా తమ్ముని బండి నువ్వు ఎట్లా అమ్మినావు, అది మా నాన్న పేరు మీద ఉంది, మా నాన్న చెప్పింది నువ్వు ఎట్లా అమ్ముతావు అని అన్నయ్య ఫోన్ చేసిండు. ఇప్పుడు నేను ఇదే విషయం మీ తమ్ముడు అసలు నాకు బండి వేయలేదు, నీకు నాకు బండి ఇచ్చినా నీకు కూడా చెప్పిండని కూడా నేను అనొచ్చు, కానీ నేను అట్లా అంటలేను. దయచేసి మీ సిస్టమ్ మార్చుకోర్రి. అమ్మకానికి ఇటు దాకా తీసుకొచ్చిన తర్వాతనే మేము అమ్ముతాం, మాకేం టైంపాస్కు మేము యూట్యూబ్లో వీడియోలు పెడతలేము. నెలకు ఖచ్చితంగా ఒక 10-15 వెహికల్స్ అమ్ముతాం. అందులో ఓడో ఒకడు మీలాంటి వాడు తలుగుతాడు. ఇప్పుడు మాకు అదే ప్రాబ్లం వచ్చింది. ఇప్పుడు మీరు అమ్ముమంటే మేము బండి అమ్మినాం, కొన్న వ్యక్తి గవర్నమెంట్ ఎంప్లాయీ, పెద్ద హోదాలు ఉన్న సారు, ఆయనే 25,000 భయాన్ని ఇచ్చిండు, అందులోకెళ్ళి మేము మీకు 15,000 ఇచ్చినాం. ఆయన లోన్కి అయిండు, ఆయనకు 9,80,000 లోన్ శాంక్షన్ అయింది. ఇప్పుడు మీరు బండి అమ్మ అంటారు. ఇప్పుడు ఆ లోను ఆయనకు ఈఎంఐ కట్ అవుతుంది రేపటి నుంచి. ఆ బండికి ఆయన ఈ బండి కోసమే లోన్ తీసుకున్నాడు. ఈ బండికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్ని తీసుకుపోయి ఫైనాన్స్ వాళ్ళు వచ్చి ప్రాసెస్ అంతా చేసుకున్నారు. 1 వీక్ తర్వాత మీరు అద్దన్నారు, వీడికి వచ్చి ఆయనతోటి కూడా మాట్లాడుకుంటే ఆయన కూడా ఒప్పుకోలే, ఇంకా 10,000 నేను ఎక్కువ ఇస్తా కానీ నేను బండి ఇడిచిపెట్టాను ఆయన అన్నాడు. జగిత్యాల రూరల్ పోలీస్ స్టేషన్ పిలిపిస్తా ఎస్ఐ గారు కూడా ఇదే విషయం క్లియర్గా చెప్పిండ్రు. బాబు ఏదైనా ఉంటే మీరు బయట సెటిల్మెంట్ చేసుకోరు, లేకపోతే నువ్వు కొట్టుకోరా అయ్యా అన్నాడు. ఇవాళ ఆయనే వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత అక్కడ సంబంధించిన ఎస్ఐ గారితో ఫోన్ చేపించి, బాబు నువ్వు స్టేషన్కి రా, మీరేదో బండి తీసుకుపోయారట కదా, ఆయనకు తెలియకుండా మీరెట్లా అమ్ముతారని ఎస్ఐ. అందుకోసమే ఎవడన్నా మన దగ్గరికి వచ్చేదైనా సబ్జెక్టు గురించి పిటిషన్ ఇస్తే దాని గురించి పూర్వాపరాలు పూర్తిగా క్లుప్తంగా తెలుసుకున్న తర్వాత యాక్షన్ తీసుకుంటే బాగుంటుంది. వచ్చిన ప్రతి ఒక్కతోడు ఎవరితోటి ఒక్కొంతోటి ఫోన్ చేయించుకుంటాడు, ఎందుకంటే వెనకాల భజన చేసేటోడు ఒకడు ఉంటాడు కాబట్టి ఆ ఫోన్ చేయగానే వాళ్ళు అటు సైడే మొత్తం నిజం ఉంది, ఇటు సైడ్ అంతా దొంగనా కొడుకులు ఉన్నారు అనుకున్నాడు కూడా తప్పే. ఎంత పెద్ద ఆఫీసర్ అయినా గ్రౌండ్ లెవెల్లో ఎంక్వైరీ చేసి మీరు దాని మీద కరెక్ట్ యాక్షన్ తీసుకుంటే బాగుంటుందని నా అభిప్రాయం. ఎందుకంటే ఇప్పుడు నేను మొన్న ఒక బండి అమ్మిన వ్యక్తి ఆయన పేరు మీద లోన్ రాకపోతే వాళ్ళ నాన్న పేరు మీద లోన్ పెట్టుకున్నాడు, లోన్ వచ్చింది. ఇప్పుడు ఆయన ఇన్ని రోజులు బండి నడిపించుకున్నాడు, బండి అమ్ము అంటే మేము అమ్మినాం.
ఆయన తీసుకొచ్చి ఈడ పెడితేనే నేను అమ్మిన. తర్వాత మా తమ్ముని బండి మీరు ఎట్లా అమ్ముతారు, అది మా నాన్న పేరు మీద ఉందని ఇలా అన్న ఫోన్ చేస్తుండు. రేపు వాళ్ళ భార్య ఫోన్ చేస్తుంది, మా మామ పేరు మీద బండి నువ్వెట్లా అమ్మినావు, నా మొగడు తెచ్చి నీ దగ్గర పెడితే నువ్వు అమ్ముతావా అని. ఇటువంటి సమాజంలో మనం, ఇది కలియుగం, అందితే జుట్టు అందకపోతే కాళ్ళు, ఇటువంటి దొంగనా కొడుకులు ఉంటారు. సేమ్ ఇది కోపం ఎందుకు వస్తుందంటే నా ప్రమేయం లేదు, నా సంబంధం లేదు, నేను తప్పు చేయలేదు, లంగతనం దొంగతనం చేయలేదు. వాడు రాత్రి 9 గంటలకు నన్ను జగిత్యాల రూరల్ పోలీస్ స్టేషన్కి పిలిపించాడు. అయినా అక్కడ పోయి అర్ధగంట గంట సేపు సార్తోటి మాట్లాడి మేము మాకు ఏదైతే జరిగిందో సంఘటన దాన్ని పూర్తిగా దానికి వివరించిన తర్వాత ఎస్ఐ గారే రివర్స్ ఇతని మీదకి సీరియస్ అయ్యండి. బాబు నువ్వు అమ్ము అంటేనే అమ్మినా అంటారు కదా, మళ్ళీ ఇప్పుడు ఎందుకు అద్దంటున్నావు అంటే, సార్ నాకు బ్యాంకులో లోన్ ఎక్కువ ఉంది, నేను లోన్ కడితే నాకు పైసలు మిగులుతలేవు. అది లోన్ తీసుకునేటప్పుడు ఆలోచించాలి. ఇంటికాడ 2-3 ఎకరాల భూమి ఉంటే ఓ ఎకరం భూమి అమ్ముకోవాలి, కారు కొనుక్కోవాలి. చేతగానప్పుడు అటువంటి పనులు చేయొద్దు. మనం అంత పెద్ద సక్కనోళ్ళమని మళ్ళీ అక్కడ లోకల్ పోలీస్ స్టేషన్కి పోయి ఆడికెళ్ళి ఫోన్ చేయించినావా? ఇప్పుడు నేను ఇక్కడ పోయి కూర్చోరాదా నాకు తెలిసిన విఐపీల దగ్గర? ఇది సార్ ఇట్లాంటి మనుషులు ఉంటారు. అందుకోసమే నా దగ్గరికి ఎవరు బండి తెచ్చినా మీ కుటుంబంలో మీ భార్య, మీ కొడుకు, మీ బిడ్డ, మీ అమ్మ, మీ నాన్న అందరిని అడిగినాక తర్వాతనే బండి తీసుకొచ్చి నా దగ్గర పెట్టుర్రి, నేను అమ్మిస్తా. అమ్మిన తర్వాత అవతల వ్యక్తి పేమెంట్ ఇచ్చిన తర్వాత నువ్వు పేమెంట్ నువ్వు తీసుకున్నావు కదా, నేను తీసుకోలేదు కదా, నువ్వు మాట్లాడుకో అంటే మరి నా దగ్గరికి ఎందుకు తెచ్చినట్టు బండి? ఇప్పుడు ఈ ఎవరైతే గవర్నమెంట్ ఎంప్లాయీ బండి కొన్న ఆయన ఉన్నాడో ఆయన కూడా పిలిపిస్తాడు రేపు. ఇప్పుడు ఆయనకు నేనేం సమాధానం చెప్పాలి? అవరా బాబు నువ్వు యూట్యూబ్లో పెడితేనే కదా నేను నీ ఇంటికి వచ్చి బండి చూసి నేను అడ్వాన్స్ ఇచ్చినా, ఇప్పుడు ఆడు బండి ఇవ్వకపోతే నాకేం అవసరం, నువ్వేదైనా ఉంటే ఆమెతోటి మాట్లాడుకో, నాకు సంబంధం లేదు ఈయన అనరాదా? ఇప్పుడు ఈయన ఎస్పీ దగ్గరికో డిఎస్పీ దగ్గరికో ఈయన పిలిపేయరాదా? ఇటువంటి వ్యక్తులు ఉంటారు సార్. అమ్ము అన్న నా పరిస్థితి మంచిగా లేదు, ఆ బండి ఫైనాన్స్ వాళ్ళు గుంజుకపోయేటట్టున్నారు, నాకు 12 లక్షలు వచ్చినా పర్లేదు అమ్ము అంటే నేను 12,60,000 పెడితే కస్టమరు 11,90,000 డైరెక్ట్ వాళ్ళిద్దరే మాట్లాడుకున్నారు. ఒకవేళ నేను ఆ బండి గిట్ట 12,50,000 అమ్మి పిల్లానికి 11,90,000 అమ్మి 60,000 నేను తింటే అప్పుడు నువ్వు మీ కొడంగల్ దగ్గర ఉన్న పోలీస్ స్టేషన్లో నువ్వు పిటిషన్ ఇవ్వచ్చు, ఇక్కడ ఈ లోకల్ సార్ ఇక్కడ జగిత్యాల రూరల్ పోలీస్ స్టేషన్లో ఈయన పిటిషన్ ఇవ్వచ్చు, నన్ను దొంగ అని క్లియర్గా క్లెయిమ్ చేయొచ్చు. కానీ నాకు ఎలాంటి సంబంధం లేదు. నేను కేవలం యూట్యూబ్లో వీడియో పెట్టి అమ్ముకొని దాని మీద వచ్చే కమిషన్ మీద నేను, నా తమ్ముళ్ళు ఇద్దరు, నా దగ్గర పనిచేసే ముగ్గురు వ్యక్తులు, మొత్తం ఒక ఆరుగురం ఏడుగురం దీని మీద వ్యవస్థలో మేము బతుకుతున్నాం. ఇంత నిజాయితీగా పనిచేస్తేనే. ఒక్కసారి ఒక మనిషి ఒక ట్రాక్లో మంచిగా పోతుండంటే వానికి ఏదన్నా బ్యాడ్ నేమ్ తేవడానికి నీళ్ళసంటోళ్ళు లక్షల మంది ట్రై చేస్తూనే ఉంటారు. అయినా నేను పాత విషయాలన్నీ పక్కకెట్టి నేను నా పని నా వ్యవస్థ ఇంట్లోనే బతుకుతున్నా. ఇప్పుడు నీ బండి నువ్వు కొడంగల్ నుంచి జగిత్యాల వచ్చే వరకల్లా డిస్మెటల్ చేసి ఇనుప సామాను కూడా అమ్మచ్చు. నేను ఆడోడో నాకు తెలియదు సార్, అసలు నన్ను బండే నా దగ్గరికి తెలియడు, యూట్యూబ్లో పెట్టిన బండి ఇది కాదు సార్, ఇంకోటి దాని నెంబర్ ప్లేట్ చూడుర్రి మీరు, ముంగట బోర్డే ఉంటుంది అని నాకు చెప్పరాదా?
మోసం చేయాలనుకుంటే ఎంతసేపు అయ్యా? నాకు బయట దేశాల నుంచి 20-20 లక్షలు పంపిస్తారు. నేను వాళ్ళకు నేను తీసుకునే కమిషన్ పర్ఫెక్ట్గా తీసుకుంటే అక్కడ 10-20 వేలు దొరుకుతాయి. ఆ లెక్క ప్రకారం వాళ్ళకి బండి ఇప్పిస్తా, తీసుకొచ్చి నిజాయితీగా వాళ్ళ బండి తీసుకపోయి వాళ్ళ ఇంటి ముంగట పెడుతున్నా. అందుకే నేను దందా నాది ఇంత దూరం వచ్చింది. 2,20,000 మంది నన్ను నమ్మి నాకు సబ్స్క్రైబర్స్ అయ్యారు. అది నేను కంటిన్యూ చేస్తాను నేను ఉన్నంత వరకు. ఇక నా తర్వాత సంగతి నాకు తెలియదు. నేను మోసం చేయాలనుకుంటే జగిత్యాల నా ఊరు పేరు, నా ఇంటి పేరు, నా కుటుంబ సభ్యుల నెంబర్లు ఇవన్నీ నేను చెప్పా. నీ దగ్గర నీ ముఖం చక్కగా లేక అద్దం బలగొట్టుకొని నన్ను పోలీస్ స్టేషన్లో చుట్టూ తిప్పుతున్నావు. ఏం తింటున్నావు రోజు పొద్దుగాల, అన్నమా గడ్డా? ఇటువంటి వెధవాళ్ళు ఉంటారు సార్. నాకు మనసును పడతలేదు. అక్కడి నుంచి ఫోను, ఇక్కడ నుంచి ఫోను, తాపకోడు ఫోన్ చేస్తే నేను ఆ లీడర్, నేను ఈ లీడర్. ఏం చేయమంటావు అన్న లీడర్ అయితే? మీ వాడు అంత సక్కనోడు అని చెప్పి నాకు ఫోన్లు చేస్తురా? బండి తీసుకొచ్చి ఈడ ఓడి పెట్టమన్నాడు అని నేను అడిగినా, బాబు రారా నా దగ్గర బండి పెట్టు నేను అమ్మిస్తాను గిట్ట నేను చెప్పినా. ఓకే సార్, సారీ, ఏమన్నా తప్పుగా మాట్లాడుంటే క్షమించుర్రి. పొద్దున్నే మాకు అక్కడ ఆయనకు సంబంధించిన ఏ పోలీస్ స్టేషన్ రాది సంతు, నీకు పొద్దున ఫోన్ వచ్చింది చూడు, ఏ పోలీస్ స్టేషన్? ఓకేనా, బ్రహ్మాజీపేట పోలీస్ స్టేషన్ నుంచి ఎస్ఐ గారు ఫోన్ చేసిరట. సార్ మాకు ఆ బండి మేము అతన్ని మోసం చేసి అమ్మలేదు, అతడే చిన్న పిల్లగాడు కాదు, చాక్లెట్లు బిస్కెట్లు కాదు మేము అమ్మింది. మారుతి ERTIGA అతడు తన హస్తాలతోటి తీసుకొచ్చి జగిత్యాల దాకా వచ్చి బండి ఇక్కడ పెడితే నేను యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేసిన తర్వాతనే ఆ బండి నేను అమ్మినా. మీరు పూర్తి వివరాలు తెలుసుకొని మా మీద ఏమన్నా యాక్షన్ తీసుకోరి, దానికి మేము సహకరిస్తాం. గంతే తప్ప ఆ వ్యక్తి వచ్చి మీకు పిటిషన్ ఇచ్చిండు, మీరు మమ్మల్ని రమ్మంటే మేము ఇక్కడ నుంచి ఉరుక్కుంటే అక్కడ దాకా వచ్చేటట్టు లేదు. మేము ఆల్రెడీ జగిత్యాల రూరల్ పోలీస్ స్టేషన్లో ఇదే వ్యక్తి పోయి కలిస్తే ఎస్ఐ గారు పిలిస్తే ఇక్కడ కూడా కలిసి మేము సంజాయిషి ఇచ్చుకున్నాం. దానికి సంబంధించింది ఎస్ఐ గారు కూడా క్లియర్గా చెప్పారు, బాబు నువ్వు అమ్మినావు, నువ్వు అమ్మమంటే వాళ్ళు అమ్మిరు, నువ్వు అడ్వాన్స్ కూడా తీసుకున్నావు, ఇప్పుడు అమ్మ అంటే కుదరది. దానికి సంబంధించిన లోన్ కూడా ఆ బండి కొన్న వ్యక్తికి లోన్ కూడా వచ్చింది, నీకు క్యాష్ ట్రాన్స్ఫర్ చేసుడే ఆలస్యం, ఇప్పుడు నువ్వు అద్దంటే అతను లోన్ క్యాన్సిల్ చేసుకోలేడు కాబట్టి అతనికి ఇబ్బంది అవుతుంది, నువ్వు ఏదైనా ఉంటే బయట సెటిల్మెంట్ చేసుకోమంటే దానికోసమే ఆగింది ప్రాసెస్. ఇక్కడ నుంచి అతడు వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయిన తర్వాత కూడా మేము ఎవరైతే బండి తీసుకున్నాడో ఆయనను కూడా సంజాయించి, సార్ మరి ఆ పిల్లాడు బండి అంటుండు చూడురి సార్, ఇంకో మనకి ఎంత ఖర్చు అయితే అవి మేము ఇప్పిస్తాం, మీరు అది తీసేసుకోరు సార్, తీసేసుకొని ఆయన బండి ఆయనకి ఇచ్చారు, మీరు అవసరమైతే కొత్త బండి కోరి కూడా అని చెప్పినాం. సరే అతడు రమ్మనే అని ఉంటే మాట్లాడదాం అనే లోపే మళ్ళీ మిమ్మల్ని వచ్చి కలిసిండు. ఇది జరిగిన సంఘటన సార్. పూర్తి వివరాలు తీసుకున్న తర్వాత మీరు ఏదైనా ఉంటే మా మీద యాక్షన్ తీసుకోరి. నేను తప్పుగా మాట్లాడుంటే సారీ సార్, ఎందుకంటే నేను నా బిజినెస్ నేను చేసే వ్యవస్థ ప్రపంచమంతా తెలుసు. నేను పని చేసి పైసలు తీసుకుంటా, ఫ్రీగా పైసలు తీసుకోను. నాకు చాలామంది 25 25 వేలు బండ్ల కోసం పంపించిన వాళ్ళు ఉన్నారు, చాలామందికి తెచ్చిచ్చిన, చాలామంది అద్దని ఆ 25,000 వదిలేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. అందులో ఈ రోజు వచ్చిన వ్యక్తి ఒకడు అట్లాంటోడు. ఇక ఈ బండి అయితే నాది కాదు, నా దగ్గరికి అమ్మకానికి వచ్చింది. బండి గురించి క్లియర్గా చెప్పిన 7,40,000 బండి ధర, 2015 10వ నెలలో తయారైంది, 11 నెలలో రిజిస్ట్రేషన్ అయింది, 2030 వరకు దీని జీవితకాలం ఉంటుంది. డిక్కీ డెంటింగ్ పెయింటింగ్ అయింది, left side left door first door denting painting అయింది, బానట్ నుంచి డిక్కీ వరకు ఏ పీస్ కూడా మారలేదు, చిన్న చిన్న టచ్అప్లు అయినాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ అయింది. కస్టమర్ ధర 7,40,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి, ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మాకు 10,000 కమిషన్ ఇవ్వాలి. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.